ఏమ్ బాగున్నారా నమస్కారం నమస్కారాయింట్లో ఆయిలేనా వాటర్ బోసేస్తా ఎంత టైం ఉంటుంది అరగంట

కార్యకర్తలు నిలబడతాను మన పైన చనిపోయినప్పుడు స్టేట్మెంట్ చాలా సంతోషం వేసింది కాకపోతే మొక్కల దాకా తీసారు మనం రెండు సంవత్సరాలు తమకు గెలిచే ముందు సార్ సంతోషంగా తిరిగి కూడా ఆ రోజుల్లో చాలా పడిపోయాను రిజల్ట్ వచ్చిన సంతోషం ఫైల్ అయినా ఒక్క కాలమే బా కొంచెం ఇబ్బంది అయిపోయింది సరే ఈ జీవనోపాధి తమరు అప్పుడు ఇచ్చారు నాలుగు సంవత్సరాలు నన్ను ఏడిపించేసారు యదార్థంగా దైవ సాక్షి అయితే తమరు దృష్టికి ఇవాళ బాగా దేవుడి వెంకటేశ్వరం పంపించారు చాలా సంతోషం నాకు ఏం చేస్తున్నా ఈ ప్రస్తుతానికి అమ్ముతున్నాను పోలీస్ చేస్తారు ఇవి ఇక్కడ మన ప్రాంతంలో వస్తారు సార్ ఈ మద్రాసు మార్కెట్ నుంచి వస్తాయి ఇక్కడ లోకల్ తయారు చేయలేదు వాళ్ళు అమ్ముకుంటున్నారు సార్ నాకు ఇటీ అంటే అది తక్కువ తయారు చేసి తక్కువ అమ్ముకుంటాము మాకేంటంటే మేము ఎక్కువ పది మంది కలిసి తెచ్చుకుంటాం మావిడి సార్ మా మీ మనవరాలు అమ్మ జీవన వస్తుంది మాకేమో చక్కగా ఈ గ్యాస్ వస్తుంది ఇప్పుడు ఈ జిఎస్టి మూలాన నాకు నలభై రూపాయలు మిగులుతుంది ఎలాగంటే సార్ మెడిసిన్ రెండు వేలు మన పదిహేను వందలు అయ్యి అంతకుముందు ఏమో హెచ్ఎల్కి రెండు వేల మన పదహారు వందలు అయింది నాలుగు వందలు ఐదు వందలు గ్యాస్ మండపం ఊరికే ఫ్రీగా ఇచ్చారు అది మీ పేరు చెప్పండి ప్రస్తుతానికి అయితే కాబట్టి ఇంటి అద్దె కట్టుకోటి జీవనోపాధి ఉంది సార్

ఇప్పుడు ఇంట్లో పెడుతున్నారా మీరు కాకుండా అందరూ పెడుతున్నారా మీరు పోతుంది అందరూ పెడతారా దీపావళికి మాత్రం చాలా చాలా సంతోషం మంచిదమ్మా సంతోషం సంతోషం అమ్మా I'll stand